హాయ్ అండి, మేము శ్రీనగర్కి ఒక 50 కిలోమీటర్ల ముందున్నాము. ఇక్కడ నేచర్ చూడండి, చెట్లు అంతా ఎంత బాగున్నాయో. ఇది ఒక వీడియో తీద్దామని తీస్తున్నాను. ఈ అబ్బాయి మా డ్రైవరు, ఈ అమ్మాయి మాకు.
Ma'am picture which language?
ఇక్కడ ఒక షాప్ ఉంది, టీ తాగాలని దిగా. ఉదయం నుంచి టీ ఘాట్ రోడ్లో ఎక్కడ దొరకలేదనమాట. ఎత్తైన కొండలు, ఆకాశం కొండలు కలిసిపోయి ఉన్నాయా అన్నట్టుంది. ఎంత బాగుందో కదా, ఇంత పచ్చదనం మనకు అసలు ఎక్కడైనా దొరికిద్దా? ఎంత ఎత్తులో ఉన్నాయో చూడండి కొండలు. ఇంకా మేము చాలా పైకి వస్తానే ఉన్నాం అన్నమాట.